ఏం చెప్పినావు నువ్వు?
ఓ.
ఏం చెప్పినావు?
65 చెప్పిన.
65. కాడికి పోతాయి?
కాడే కాడే ఏమన్నా కట్టలేనా?
అదే గిత్తలు మాత్రం అంటే ఒంగోలు ఆవులు సూట్ అయినాయి అవి? ఎన్ని సూడి?
స్కూల్ కాలే ఇంకా.
సూటి కాలే, ఒట్టివే. 65? మనుషులుగానే పెడతా నీ ఎద్దు పందాన్ని పోయినప్పుడు పెడతా.
ఎంతంట?
65 చెప్పినాడు దీనిలో.
దీనిలోనా?
ఒట్టి.
రెండు.
బండికి పోతాయంటే పోతాయంటున్నాడు.
బండికా? ఇది పాలిచ్చేది కదా.
యాదో సూటి పడిందంటే చెప్పుకున్నాడు అయిప. గిత్తున్నట్టుంది.